హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే ఒక స్పెషల్ రెసిపీ mango delight. ఈ మ్యాంగో సీజన్లో ఒకసారి తప్పకుండా ఈ mango delight ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా yummy గా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినే ఒక desert ఇది. తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకుందాము.
స్టార్ట్ చేయలేదు ఇంకా.
పాలు మరిగే లోపల మనం ఒక బౌల్లో ఒక 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకుని వాటర్ పోసి ఉండలు లేకుండా ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకుందాము.
పాలు చాలా తక్కువనే బ్యాడ్.
అలాగే ఇంకొక ప్రాసెస్, ఒక 2 మామిడి పళ్ళు తీసుకొని ఒక మామిడి పండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. అలాగే ఒక మామిడి పండుని మనం ఇలా గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. వాటర్ ఏం పోయకుండా జస్ట్ ఓన్లీ పల్పు లాగా రెడీ చేసి పెట్టుకుందాము. ఇదే ప్రాసెస్. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి పాలు మరిగిపోయినాయి. ఈ కస్టర్డ్ పౌడర్ని ఈ విధంగా వేసేసి ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడకనిద్దాము. లేదంటే కస్టర్డ్ అడగంటేస్తుంది. కలుపుకుంటూ ఉండండి. కరెక్ట్గా 3 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, మనకి ఇలా దగ్గరికి కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో జస్ట్ ఒక చిన్న పావు కప్పు వరకు షుగర్ వేసుకుందాము. కస్టర్డ్ వరకు మ్యాంగో ఎలాగో మనకి స్వీటే ఉంటుంది కాబట్టి ఈ కస్టర్డ్కి మరీ చప్పగా లేకుండా షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ అనేది మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇలా వేసి ఒక్కసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు ఈ కస్టర్డ్ని పూర్తిగా చల్లారనిద్దాము. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఒక 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ సైడ్స్ బ్రౌన్ అంతా కట్ చేసేసి ఇలా వైట్ పార్ట్ మాత్రమే మనం వాడుకుంటాము. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, నేను ఒక 10 బాదం పప్పు, అలాగే ఒక 10 జీడిపప్పు, ఒక 10 పిస్తాపప్పు తీసి ఈ విధంగా మెత్తగా జస్ట్ అలా బ్లైండ్ చేసి పెట్టుకున్నాను. కస్టర్డ్ చల్లారిపోయింది. ఈ చల్లారిన ఈ కస్టర్డ్లో మనం ముందుగా మెత్తగా చేసుకున్న మ్యాంగో ప్యూరీని ఇందులో వేసేద్దాము. ఇలా వేసి కస్టర్డ్ని దీన్ని కొంచెం బాగా ఇలా రెడీగా కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్తే desert అరేంజ్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక స్క్వేర్ గ్లాస్ బౌల్ కానీ ఏదైనా సరే మీ ఇష్టం. నేనైతే ఒక గ్లాస్ బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు దీని కింద ఒక గరిటెతో ఈ విధంగా ఒక గరిటె కస్టర్డ్ పోసుకుందాము. ఇలా పోసుకొని దీనిపైన ఒక బ్రెడ్ స్లైస్ని ఇలా పెట్టుకొని దానిపైన మనం ముందుగా కట్ చేసుకున్న చిన్న చిన్న మామిడి పీసెస్ ఉన్నాయి కదా, ఈ మామిడి పండు పీసెస్ని ఈ విధంగా వేసి పెట్టుకుందాము.
అలాగే కొన్ని సన్నగా గ్రైండ్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా వేసుకుందాము. వేసుకొని దానిపైన మరో బ్రెడ్ స్లైస్ని పెట్టుకుందాము. సేమ్ మళ్ళీ అలానే mango pieces and dry fruits వేసి మళ్ళీ మరో బ్రెడ్ స్లైస్ పెట్టుకుందాము. ఇలా నేను 4 బ్రెడ్ స్లైసెస్ వరకు అరేంజ్ చేశాను. ఇంకా మీకు ఎక్కువ కావాలంటే మీ ఇష్టం, సైడ్కి పెట్టుకోండి. 4 అయితే మనకి కేక్ పీస్ లాగా మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఇలా స్పూన్తో ఒక్కసారి దీన్ని ఇలా ప్రెస్ చేసుకుని ఇప్పుడు ఈ గ్యాప్స్ అంతా మనం కస్టర్డ్తో ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ సైడ్స్ అంతా కూడా కస్టర్డ్తో ఫిల్ చేసుకొని ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ దీనిపైన ఈ విధంగా వేసేసుకుందాము. చూడండి, మనకి కలర్ఫుల్గా ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్న ఈ desert ని మనం టైట్ కంటైనర్ తీసుకోవాలి. దీనిపైన ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో 6 to 8 hours వరకు కూడా నార్మల్ ఫ్రిడ్జ్లోనే, ఫ్రీజర్ కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 8 అవర్స్ వరకు దీన్ని ఇలానే ఉంచేద్దాము. చూడండి, ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 8 అవర్స్ తర్వాత బయటకు తీస్తుంది. మనకి ఇప్పుడు చూడండి ఇలా రెడీ అయ్యింది. మన కేక్ లాగా గట్టిగా రెడీ అవుతుంది. సాఫ్టీగా స్మూత్గా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బయటికి తీసిన దీన్ని ఒక అట్లకర్ర సాయంతో ఇలా పీసెస్గా కట్ చేసుకొని జాగ్రత్తగా ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆహా అంటూ తినాల్సిందే. అంత బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ desert ఈ మ్యాంగో సీజన్లో మీరు కూడా మీ వంటింట్లో తప్పకుండా ట్రై చేయండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.